చూపిస్తాను చూడండి. ఒక్క నిమిషం అట్లా లైన్లో ఉండండి. అయ్యో ఒక్క నిమిషం అండి. ఇక్కడ సన్లైట్ మీకు కనిపిస్తుంది కదండి. ఆ సన్లైట్ వచ్చి ఒక ఇంటి కిటికీ మీద పడి గ్లాస్ డోర్ మీద అక్కడి నుంచి రిఫ్రాక్షన్ చెంది ఇక్కడ చూడండి, మా ఇంటి గోడ పైన ఇట్లా ఇమేజ్ లాగా పడుతుంది అనమాట. మనం చిన్నప్పుడు ఫిజిక్స్లో చదువుకున్నాం కదండి రిఫ్రాక్షన్ గురించి. ఇక్కడ చూడండి, మొత్తం ఇది సన్లైట్ ఇక్కడ పడడం లేదండి, ఇక్కడ నుంచి సూర్యుడు మునుగుతున్నాడు, అక్కడి నుంచి అక్కడున్న గ్లాస్ పైన పడి అక్కడి నుంచి కాంతి పరావర్తనం చెంది అక్కడి నుంచి ఇక్కడ పడి మా మెట్ల పైన పడి ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఆ కాంతి పరావర్తనం వల్ల వచ్చిన వెలుగుతో ఇక్కడ గోడ పైన నిమిషాలు నేను రోజు చూస్తున్నానండి. కానీ ప్రతిరోజు అనుకోవడమే దీన్ని చేద్దాం చేద్దాం వీడియో చేద్దామని. నాకు ఎందుకో చాలా థ్రిల్లింగ్గా ఉంది చూస్తుంటే, అందుకని చెప్పి నా మీద వెలుగు పడి నా తల కూడా గోడ పైన ఇమేజ్ లాగా పడుతుంది. మన ఫిజిక్స్లో చిన్నప్పుడు చదువుకున్నాం కదా, అదే కదా కాంతి పరావర్తనం చెందుతుందని. మళ్ళీ అదే చెట్టు పైన తులసి చెట్టు ఉంది కూడా, తులసి చెట్టు ఇమేజ్ పడింది. అట్లా ఇది తమాషాగా ఉందని చెప్పి నాకు చేయాలనిపించిందండి. ప్రతిరోజు ఇట్లనే సూర్యుడు దక్షిణం వైపు వచ్చిన తర్వాత, దక్షిణాయనం కదా ఇప్పుడు, వచ్చిన తర్వాత మునుగుతున్నప్పుడు సూర్య అస్తమయప్పుడు ఈ విధంగా ఆ బిల్డింగ్ పైన ఉన్న చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్న ఫిజిక్స్ లెసన్ గుర్తొచ్చిందండి. అందుకని సరే అండి, మీరందరూ పాపం నవరాత్రి పనులతో బిజీగా ఉంటారు, ఎక్కువసేపు డిస్టర్బ్ చేయను, ఉంటాను. నమస్తే అండి, చూసినందుకు మీకు ధన్యవాదాలండి.